మేము వెళ్ళిన ఫంక్షన్ పూర్తిగా కాకముందే బయలుదేరినాము. ఓన్లీ ఒడిబియ్యం పోసినాం అంతే, ఇంకా పలహారాలు పెట్టేంత వరకు అయితే లేము. మరి మేము అంత హడావిడిగా ఎందుకు రావాల్సి వచ్చిందంటే వర్షానికి భయపడి. సాయంత్రం వచ్చిన చుట్టం పోడు, సాయంత్రం వచ్చిన వర్షం తగ్గది అంటారు కదా. వర్షం తగ్గిన తర్వాతే వెళ్దాంలే అని చూసుకుంటూ ఉంటే అక్కడే స్ట్రక్ అయిపోతామేమో అని వచ్చేసినాము. మేము ఫంక్షన్ కి వెళ్ళింది అమ్మ వాళ్ళ పక్క విలేజ్ కి అని చెప్పినా కదా. మేము వెళ్ళేటప్పుడు అయితే అవ్వ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. మరి వచ్చేటప్పుడు ఆ ఊరు దాటి మా ఇంటిని దాటి ఎట్లా వస్తా చెప్పండి. అవ్వని అయ్యని చూసేద్దామని ఇంటికి వెళ్ళేసరికి అవ్వ ఇంటి బయట కూర్చొని వాళ్ళ అవ్వగారి తరపున చుట్టాలతో ఫోన్ మాట్లాడుతుంది. నేను మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయింది. ఇంట్లో అవ్వ ఒక్కతే ఉన్నది, అయ్యలేడు. ఇంకా అలా కాసేపు అవ్వతో ముచ్చట్లు పెట్టిన. వర్షం కొంచెం తగ్గుముఖం పట్టంగానే బయలుదేరదామని వస్తుంటే అవ్వ నాకేం చెప్తుంది అంటే, ఇక్కడ మళ్ళీ ఎప్పుడు వస్తావు బిడ్డ, పిల్లలకి దసరా సెలవులు ఎప్పటి నుండి, పిల్లలకి హాలిడే స్టార్ట్ అయిన తర్వాత రండి, అప్పాలు చేసుకుందరు, ఇంకా నీకు మరదలకి చీర కొనిస్తా అని చెప్తుంది. నాకేం వద్దులే గానీ మరదలకి కొనియ్యు, బతుకమ్మ వెరుస్తుంది అని చెప్తున్నా. ఇక్కడ నా బ్యాడ్ లక్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో మా అత్త వాళ్ళ ఊర్లో ఒకే రోజు సద్దుల బతుకమ్మ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.